ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. దేవాసుర యుద్ధం చాలా భయంకరంగా జరిగింది. బలి ఇంద్రుడితో చాలా భీకరంగా యుద్ధం చేసినా ఇంద్రుడి యొక్క వజ్రాయుధ ఘాతకానికి రథముపై నుంచి రెక్కలు తెగిన పక్షిలా నేలపై పడి చనిపోతాడు. వజ్రాయుధంతో బలి మిత్రుడైన జృంభాసురుని కూడా సంహరిస్తాడు ఇంద్రుడు. ఇంకా బలుడు, పాకుడు అనే రాక్షసులను కూడా వారి శిరస్సులను ఖండించి సంహరిస్తాడు. ఆకాశవాణి అనుగ్రహంతో సముద్ర నురగతో నముచి అనే రాక్షసుని సంహరిస్తాడు. ఇంద్రుడు, వాయువు, అగ్ని, వరుణుడు మొదలైన దేవతలందరూ కూడా మిగిలిన రాక్షసులని సంహరిస్తుంటే బ్రహ్మదేవుడు నారదుని ద్వారా ఈ సురాసుర సంగ్రామం ఇక విరమించమని సందేశం పంపుతాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుల వారి దగ్గరకు చనిపోయిన బలిని తీసుకుని వస్తారు రాక్షసులు. శుక్రాచార్యుల వారు బలిని తన మృత సంజీవని విద్య వల్ల తిరిగి బ్రతికిస్తాడు. కాళ్ళు చేతులు నరికివేయబడి పడిపోయి ఉన్న రాక్షసులను తిరిగి ఆరోగ్యవంతులను, చైతన్యవంతులను చేస్తాడు. శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు చెప్పిన ఈ విషయం నిన్నటి రోజున మనం విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం అష్టమ స్కంధం పన్నెండవ అధ్యాయం. శ్రీహరి మోహిని రూపం చూసి శివుడు మోహించుట. శ్రీ శుకమహర్షి ఇలా చెప్తున్నాడు. శ్రీహరి మోహిని రూపు దాల్చాడని విన్న శివుడు వెంటనే తన వృషభ వాహనం పైన ఎక్కి ఆయన దర్శనం చేసుకునేందుకు క్షీరసాగర తీరానికి వచ్చాడు. అప్పుడు శ్రీహరి ఉమాదేవి సహితంగా శివుడిని ఆదరించి సత్కారం చేశాడు. మహేశ్వరుడు భగవంతుడిని పూజించి నవ్వుతూ చెప్పసాగాడు. హే దేవా, మీరే అన్ని తత్వాల తత్వజ్ఞులు, ఆత్మ మరియు అందరికీ దేవుడు. ముని పుంగవులు ఉభయలోకాల సంబంధాన్ని వదిలి తమ కళ్యాణం కోసం మీ చరణాలను ఉపాసిస్తారు. మరియు సృష్టించిన జగత్తు యొక్క స్థితి, జన్మ మరియు ప్రళయం, అలాగే ప్రాణుల చేష్టలు, జగత్తు యొక్క బంధం మరియు మోక్షం అనే వాటిని వారి సర్వజ్ఞతతో తెలుసుకుంటారు.
ఎలాగా వాయువు ఆకాశంలోనూ సంపూర్ణ చరాచర జీవులలోనూ ఉందో అలాగే మీరు కూడా సర్వత్రా అంతర్యామి రూపంలో ఉన్నారు. గుణాలతో విలసిల్లే మిమ్మల్ని నేను అనేక అవతారాలలో చూశాను. కానీ ఇప్పుడు ధరించిన మీ స్త్రీ రూపం నేను చూడాలని కుతూహలపడుతున్నాను. ఓ రాజా, ఇలా శివుడు భగవంతుడిని ప్రార్థించిన తర్వాత శ్రీహరి నవ్వి మహేశ్వరుడితో ఇలా అన్నాడు. హే మహేశ్వర, అమృత కలశాన్ని లాక్కుని దైత్యులు తీసుకుపోగా వారిని ఏమార్చడానికి నేను స్త్రీ వేషం ధరించాల్సి వచ్చింది. మీకు ఆ రూపం చూడాలని కోరికగా ఉంటే తప్పకుండా చూపిస్తాను. ఆ రూపం కాముకులకు చాలా ఇష్టమైనది మరియు కామాన్ని ఉత్పన్నం చేసేది సుమా అని భగవంతుడు అక్కడే అంతర్ధానమయ్యాడు. కళ్ళు పెద్దవిగా చేసుకుని పార్వతీదేవి శివుడు అలా చూస్తూ ఉండిపోయారు. ఆ తరువాత కొద్దిసేపట్లోనే ఒక చక్కటి రమణీయమైన వనంలో ఒక అనుపమానమైన సుందరాంగన వారికి కనిపించింది. ఆమె పూలబంతితో ఆడుకుంటూ ఉంది. ఆమె నడుముపైన అతి సూక్ష్మమైన పట్టుపావడ అపూర్వ శోభని చేకూరుస్తూ ఉంది. ఆమె ధరించిన పట్టుపరికిణి అటు ఇటు ఊగుతూ ఎంతో అందంగా ఉంది. పూలబంతిని కింద పడవేసి దానిని తీసుకునేందుకు మళ్ళీ మళ్ళీ ఆమె వంగినప్పుడు ఆమె స్తనద్వయం పైన ఉన్న హారాలు భారీగా ఉండి వాటితో పాటు ఆమె కుచాల బరువుకి ఆ సన్నని వయ్యారి నడుము విరిగిపోతుందేమో అనిపిస్తోంది. దశ దిశలు ఎగురుకుంటూ ఆ పూలబంతిని వెతుకుతూ దానిని పట్టుకుని ఆ సాఫల్యానికి ఉద్విగ్నురాలై తన చంచల నేత్రాలని త్రిప్పుతూ ఉంటే నాలుగు వైపులా తారలు మెరుస్తున్నాయా అన్నట్లుగా ఉంది. తన మనోహరమైన ఎడమ చేతితో జారిపోతూ ఉన్నటువంటి పట్టుకొంగుని మరియు విడిపోయిన శిరోజాలని సర్దుకుంటూ తన కుడి చేతితో బంతిని ఎగరవేస్తూ అద్భుత శోభతో ఆ వయ్యారి భామ ఈ జగత్తునే మోహింపచేస్తూ ఉంది. స్త్రీ సౌందర్యానికి వివసుడై ఆమెనే పదే పదే చూస్తూ మహేశ్వరుడు తన శరీరాన్ని మనసుని కూడా అదుపులో ఉంచుకోకలేకపోయాడు. చేతితో వేసినప్పుడు ఆ పూలబంతి కొంచెం దూరం వెళ్ళగా దానిని తీసుకునేందుకు ఆ లతాంగి దాని వెనకే పరిగెత్తింది. అప్పుడు పరుగెత్తిన వేగానికి శివుడు చూస్తూ ఉండగానే ఆమె అతి సూక్ష్మమైన చీర కొంచెం ఎగిరింది. ఈ విధంగా అతి మనోహరంగా దర్శనీయమైన ఆ చంచల ప్రవృత్తి గల మోహినిని చూసి మహేశ్వరుడు కామంతో కలత చెంది సిగ్గు కూడా వదిలేసి పార్వతి చూస్తూ ఉండగానే ఆమె వెనకాలే పరుగెత్తాడు. ఆమె కూడా ఆయన తన వెంటపడడం చూసి ఒంటి మీద వస్త్రం జారుతూ ఉండగా దానిని పట్టుకుని సిగ్గుపడుతూ వణుకుతూ చెట్ల వెనకాల దాగుకుంటూ మెల్లమెల్లగా నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆగకుండా ముందరికి కదిలింది. అప్పుడు మహేశ్వరుడు మదించిన ఏనుగు ఆడ ఏనుగు వెనకాల పడినట్లు తను కూడా వేగంగా వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. ఆమె ఆయన కోరికని నివారిస్తూ ఉంటే శివుడు ఆమె జుట్టుని పట్టుకుని రెండు చేతులతో లాగి తన వక్షస్థలానికి అదుముకున్నాడు. అప్పుడు విశాలమైన భుజములు గల ఆ మాయామోహిని ఎలాగో ఆయనను విడిపించుకుని పరిగెత్తింది. మహేశ్వరుడు కూడా ఆమె వెనకాలే పరిగెత్తాడు. అప్పుడు ఎలా ఉందంటే అందానికి శత్రువైన కామదేవుడు తన ప్రతీకారం తీర్చుకున్నాడని అనిపించింది. ఓ రాజా, ఆ కామ ప్రకోపం వల్ల శివుడు వీర్యం వెడలి ఎక్కడెక్కడ పడిందో ఆయా ప్రదేశాల్లో వెండి, పాదరసం మరియు బంగారు గనులు ఏర్పడ్డాయి. వీర్యస్ఖలితం అయిపోగానే ఈశ్వరుడు తనని తాను చైతన్యహీనుడైపోవడం గమనించాడు. అప్పుడు ఆయన ఆ కామబాధ నుంచి బయటపడ్డాడు. ఆ తరువాత శ్రీహరి తన నిజస్వరూపం దాల్చి ప్రసన్నుడై ఇలా చెప్పాడు. ఓ మహాదేవ, ఆనందకరమైన విషయం ఏమిటంటే నా స్త్రీ రూపం మిమ్మల్ని చలింపజేసింది. కానీ మీరు మళ్ళీ ఆత్మనిష్ఠులు అయ్యారు. మీరు తప్ప ఇంకెవరున్నారు నా మాయ నుంచి బయటపడేవారు? ఓ రాజా, భగవంతుడు ఆయనని సత్కరించగా పార్వతితోటి తన గణాలతోటి తన స్థానానికి వెళ్ళిపోయాడు. శివుడు ప్రసన్నుడై పార్వతితో, ఓ భవానీ, నువ్వు భగవంతుని మాయను చూసావు కదా, నేను కూడా ఆ మాయకి ముగ్ధుడనయ్యాను. అంటే ఎవరైనా ఆ మాయకి పరాధీనులై ఆయనకి వశీభూతులవుతారు అనే మాటలో ఆశ్చర్యం ఏముంది అన్నాడు నవ్వుతూ. ఇది శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలో పన్నెండవ అధ్యాయం.
రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలో అష్టమ స్కంధంలోని పదమూడవ అధ్యాయం వైవస్వతాది మన్వంతర వర్ణన మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.